నిజంగా నేను ఏదో పుణ్యం చేసుకుంటే ఈ ఫౌండేషన్ నాకు దక్కింది అనిపిస్తుంది గురూజీ. ఆ నన్ను ఈ ఫౌండేషన్ లో జాయిన్ చేసిన ప్రగతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జగతి అండి, జగతి గారికి. అలాగే ఈ ఫౌండేషన్ లో సీనియర్స్ అందరికీ కూడా నాకు పాదాభివందనాలు సార్. ఎందుకంటే సీనియర్స్ ప్రతి రోజు వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు షేర్ చేసే విధానం అయితే దానికి ఆ, ఎవరైనా సరే కనెక్ట్ అవుతాం సార్. ఎందుకంటే వన్ మంత్ లో నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోయినాయి అని నేను చెప్పలేను. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు పాదాలు మంటలు కాంచి ప- మడమల నొప్పులు, నీ పెయిన్స్, నాకు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, ఇవన్నీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నాను గురూజీ. కానీ వన్ మంత్ లో ఈ రోజు నేను ఎవరితో ఉన్నా కాల్ మాట్లాడితే నువ్వు ఎంత యాక్టివ్ గా మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు అందరూ. అంటే నా వాయిస్ లో, నా బాడీలో అంత యాక్టివ్నెస్ మాత్రం వచ్చిందండి. అవి ఎలా చెప్పాలో, మీకు ఎక్స్పీరియన్స్ ఎలా షేర్ చేసుకోవాలో తెలియదు కానీ నేను చాలా మానసికంగా చాలా హ్యాపీగా ఉన్నా గురూజీ. మీరు సూర్య నమస్కారాలు చేపిస్తుంటే అసలు సూర్య భగవాన్ ముందు నించుని చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. అసలు అంత మంచి క్లాసు మార్నింగ్ మార్నింగే ఇలా ఈ ఏజ్ కి మీరు దొరకడం అనేది ఇంకా చాలా అదృష్టంగా భావిస్తున్నా గురూజీ నేను. అసలు చాలా బాగుంటుంది గురూజీ. ఇంకా లైఫ్ లో మీ క్లాసు, ఈ ఫౌండేషన్ వదిలే ఉద్దేశం అయితే నాకు లేదు. అలా ఇంక మీతోనే జర్నీ. పొద్దుటే మీ ఫేస్, మిమ్మల్ని, మీ క్లాస్, ఈ మెంబర్స్ ని చూడకపోతే రోజు వెళ్ళదు. ఎప్పుడు ఫైవ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. కానీ నైట్ నాకు లేట్ అయినా సరే ఫైవ్ ఓ క్లాక్ కి ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేసేలా ఉంటుంది. క్లాస్ రారమ్మని పిలుస్తుంది. అంత బాగుంది మీ క్లాస్ మాత్రం. ఇంకా నమస్తే గురూజీ. నాకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నెక్ పెయిన్ అవుతే నాకు చాలా బాగా క్లియర్ అయింది గురూజీ. నేను బాడీ చాలా యాక్టివ్ అయ్యా. నేను టూ మినిట్స్ స్టవ్ దగ్గర నుంచి ఉంటే మళ్ళీ టెన్ మినిట్స్ కూర్చునేదాన్ని నేను. అలాంటిది ఈ రోజు మార్నింగ్ మీ యోగా క్లాస్ అయ్యాక నేను టూ ఓ క్లాక్ వరకు పని చేసుకున్నా నాకేం అలసట రావట్లా. తర్వాత అందుకని కొత్త వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే వన్ మంత్ ఫస్ట్ చూడండి, ఫస్ట్ వన్ మంత్ జాయిన్ అవ్వండి, తర్వాత మీకే అర్థం అవుతుంది, మీరే వదలరు అనిపిస్తుంది నాకైతే. నేనైతే అంతే, నేను బలవంతంగా జాయిన్ అవ్వలేదు కానీ నాకున్న ప్రాబ్లం రీత్యా ఎక్కడో ఆశ ఏదో దొరుకుతుంది దొరుకుతుంది, ఎక్కడో నాకు మెడిసిన్ దొరుకుతుంది అని భావించి జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచి నేను ఎంజాయ్ చేశాను గురుజీ క్లాసుని మాత్రం. చాలా బాగుంటుందండి మన క్లాస్, మన ఫౌండేషనే చాలా బాగుంది. నమస్తే గురూజీ.
Thank you అమ్మా, ధన్యవాదాలు.